హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం గూడెప్పాడులోని మహాత్మా జ్యోతిరావు పూలే వసతి గృహము ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో లేని సదుపాయాలు కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించిందని ఆయన అన్నారు. పిల్లలకు చలి తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల సోలార్ సిస్టమ్ ద్వారా హీట్ వాటర్ ఇస్తున్నామన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ బీఆర్ఎస్ నేత కుట్ర వల్లనే ఫుడ్ పాయిజనింగ్ జరిగిందని తెలిపారు.
దానికి ఏమైనా ఎస్టిమేషన్ చేయించమని అన్నాము. ఒకవేళ ఓనర్ చేయించకున్నా కూడా మనం చేయిద్దాము అని చాలా స్పష్టంగా చెప్పాము. రెండోది వచ్చి చలికాలం వాటర్ కొంత చల్లదనం ఉన్నది, కొంత చలి ఎక్కువ ఉండడం వల్ల కొంత ఇబ్బంది అవుతుంది సార్ అంటే immediately solar water heater facilities కూడా ఇమ్మీడియట్లీ ఎంక్వైరీ చేసి అవి కూడా అరేంజ్ చేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఒక రక ఒక తరపు నుండి వాళ్ళు అప్రిషియేట్ చేస్తూ హ్యాపీని ఎక్స్ప్రెస్ చేస్తూ ఈ ఉన్న ఈ వన్ ఆర్ టూ ఇష్యూస్ కూడా మీరు రిజాల్వ్ చేస్తే ఇంకా మాకు బాగుంటుందని చెప్పడం జరిగింది. ఈరోజు ఒకటి గత ప్రభుత్వానికి ఇప్పటికి మనం వ్యత్యాసం చూస్తే పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. తెలంగాణ సెంటిమెంట్ పెట్టుకొని అధికారంలోకి వచ్చిన గవర్నమెంట్ పది సంవత్సరాలు డైట్ ఛార్జెస్లలో ఎలాంటి చేంజెస్ లేవు, మినిమం ఫెసిలిటీస్ సంబంధించి లేదు. మనకు తెలుసు పుస్తకాలు కూడా సక్రమంగా అన్ని టైంకు రాని రోజులు కూడా ఉన్నాయి. One month two months three months కూడా లేట్ అయిన.
నేనైతే స్పాట్లో లేను.